మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలాన వాక్యం వింటున్న బిడ్డల అందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాను ప్రభా. మీరు చాలా మంచి దేవుడు స్వామి. నా పట్ల, వాక్యం విను మీ బిడ్డలందరి పట్ల ఎంతో దయని చూపెడుతూ ఉన్నారు. ఈ భయంకరమైన దినములలో ప్రతిరోజు కూడా నాయన దినం ఒక గండమని చావును తప్పించుకొని మరొక రోజులో మేము ప్రవేశించడం అనేది మీ కనికరమే ప్రభా. దయచేసి మీ ప్రియ బిడ్డల కుటుంబాలలో అందరూ రక్షించబడాలి. అందరూ ప్రభా మీ అందు భయభక్తులు కలిగి మీలో ఆత్మీయంగా ఎదిగి ఆత్మీయతలో స్థిరపడి బలపడాలి. అందరూ మీ రాకడ కొరకు సిద్ధపడాలి. ఆ రీతిగా వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కుటుంబంలో కూడా జరిగించండి. ఆ కుటుంబంలో ఎవరు కూడా ఆత్మీయతలో బలహీనులు కాకుండా పరిశుద్ధాత్మ దేవుడా ప్రతి వారిని మీరు హెచ్చరించి వారిని గద్దించి బుద్ధి చెప్పి శ్రేష్టమైన మీ రాక కొరకు సిద్ధపరచుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. December మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటి శనివారం. న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం ఇరవయవ వచన ప్రారంభం. పంతొమ్మిదవ వచనములో న్యాయాధిపతి చనిపోగానే వెంటనే ఆ ప్రజలు తిరిగి అన్యదేవతల వైపు తిరిగి వాటిని అనుసరిస్తూ పూజిస్తూ వాటికి సాగిలపడుతూ వచ్చారు. దేవుడు వారి క్రియలలో తమ మూర్ఖ ప్రవర్తన కనపరిచారని, దేనిని విడవక పూర్వీకుల కంటే మరి మిగులా చెడ్డవారైరని దేవుని యొక్క కోపాగ్ని ఇశ్రాయేలీల మీద మండగా ఆయన ఇలాగూ చెప్పారు. మూర్ఖ ప్రవర్తన. ప్రియులారా, ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈ రోజున ప్రభు బిడ్డలైన వారు గమనించవలసిన విషయం, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డల ప్రవర్తన బాగుండాలి. హగ్గయి రాసిన పుస్తకం మొదటి అధ్యాయం ఐదవ వచనం నుండి ఏడవ వచనం వరకు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొనండి. మీరు విస్తారంగా విత్తిన కొంచెమే పండుతుంది. మీరు భుజించిన ఆకలి తీరదు. మీరు త్రాగినా దప్పిక తీరదు. మీరు కప్పుకొన్న చలి ఆగదు. మీరు కష్టపడి సంపాదించిన సంపాదన చిరిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంది. సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి జాగ్రత్తగా ఆలోచించుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రవర్తన సరి లేకపోతే అన్ని విషయాలలో మనం నష్టపోతాం. అన్ని విషయాలలో మనం నష్టపోతాం. ప్రవర్తన బాగుండాలి. దేవుని బిడ్డలుగా దుస్ ఈ స్థలంలో మూర్ఖ ప్రవర్తన అంటే ఎన్నిసార్లు హెచ్చరించినా, గద్దించినా, శిక్షించినా మారని వ్యక్తులను మూర్ఖులు అంటారు. ఆ మూర్ఖ ప్రవర్తన కలిగి ఇశ్రాయేలీలు దేవునికి కోపాన్ని పుట్టించారు. ఆ మూర్ఖ ప్రవర్తన వారి పూర్వీకుల కంటే వీళ్ళు చెడ్డవారు అనేటట్టుగా అనిపించాది. కాబట్టి కృపగల దేవుని యొక్క కోపం వారి మీద మండుకొన్నది. ఈ ప్రజలు నా మాట వెనుక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుతున్నారు గనుక నేను నియమించిన విధిని అనుసరించి వారి పితరులు విడిచినట్లు, వారి పితరులు నడిచినట్లు వీరును యెహోవా విధిని అనుసరించి నడుతురో లేదో ఆ జనముల వలన ఇశ్రాయేలీయులను శోధించుటకై యెహోషువ చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనము వారి ఎదుట నుండి నేను వెళ్ళగొట్టను. అందుకు యెహోవా ఆ జనములను యెహోవా చేతికి అప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టకు కొట్టుటకు మాని వారిని ఉండనిచ్చెను. అంటే ఇశ్రాయేలీల మీదకి దండెత్తి వచ్చినటువంటి ఫిలిస్తీన్లు కానీ, అమాలేకీయులు కానీ, మిద్యానీయులు కానీ వాళ్ళను వెళ్ళగొట్టలేదు. ఆయన వారిని ఉండనిచ్చాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మీకు నా మనవి, ఎన్నో పర్యాయాలు మన శ్రమలు అలాగే ఉంటూ ఉన్నాయి. ఎంత ప్రార్థన చేసినా మన శ్రమలు మనల్ని విడిచిపెట్టి వెళ్ళడం లేదు.
అనేక పర్యాయాలు ఎందుకు నా శ్రమలు నన్ను వదిలిపెట్టి వెళ్ళలేదే, ఇంతకాలమైనా నాకు విడుదల లేదు, ఇంతకాలమైనా నా కష్టములు పోవడం లేదు, నా కుటుంబ సమస్యలు తీరడం లేదు, నేను ప్రార్థిస్తూనే ఉన్నాను ఎందుకు అని అడిగే ఆ ప్రశ్న అడిగే బిడ్డలకు ఇక్కడ బైబిల్లో జవాబు, మూర్ఖ ప్రవర్తన, చెడ్డతనం, ఈ రెండిటి వలన దేవుడు యెహోషువ మరణం తరువాత ఆ ప్రజల మీదకి వచ్చినటువంటి వారిని తరమలేదు, వారిని అలాగే ఉండనిచ్చాడని వాక్యం సెలవిస్తుంది. ఇజ్రాయేలుకు కలిగినటువంటి ఆ దుర్గతే ఈ రోజున మన అందరిలో కూడా చాలామందికి కలుగుతూ ఉంది. ఎన్నో పర్యాయాలు మనం దుఃఖపడుతున్నాం, ఏడుస్తున్నాం, విచారిస్తున్నాం, కన్నీరు కారుస్తున్నాం. ప్రియులారా, ఈ భయంకరమైన దుర్భరమైన పరిస్థితులలో మనము చేయవలసిన కార్యం ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని కనికరం పొందుకోవటానికి ఆ మూర్ఖ ప్రవర్తనను విడిచిపెట్టాలి. ఎన్నోసార్లు చెప్తున్నా ఇది తప్పు అని దేవుడిని చెప్తున్నా ఆ ప్రవర్తన మారలేదు, ఆ ప్రవర్తన విడిచిపెట్టలేదు. దయచేసి ఆ ప్రవర్తన విడిచిపెట్టి ఒక సన్మార్గాన్ని, ఒక మంచి మార్గ మార్గాన్ని అనుసరించి నడిస్తే ఎంత మేలు, ఎంత ప్రయోజనకరం, ఎంత ఆశీర్వాదకరం. దయచేసి గమనించాలి. మూర్ఖులుగా మనం ఉండకూడదు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, అటువంటి పరిస్థితిలో ఒకవేళ నీవుంటే ఎన్ని పర్యాయాలు ప్రభు నీ నీతో మాట్లాడుతూ నీలో ఉన్న తప్పితాన్ని, నీలో ఉన్న లోపాన్ని, పాపాన్ని, అవిధేయతని, బుద్ధిహీనతని ఆ ప్రభుల వారు చెప్తున్నా నీవు పట్టించుకోకుండా అలాగే ఉన్నావు అంటే ఇంకా నీకంటే మూర్ఖులు ఎవరుంటారు చెప్పండి. మూర్ఖుల యొక్క ప్రవర్తన చెడిపోతుంది, పనికి రాకుండా అయిపోతుంది. దయచేసి గమనించాలి. ఒక పర్యాయము జరిగిన ఒక దుస్సంఘటన, అబ్బాయి అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంటామంటే అమ్మాయి తల్లిదండ్రులు చెప్పారు, వద్దమ్మా, వాడు నిన్ను పోషించలేడు, మేమెంతో చక్కగా పోషిస్తున్నాము. అమ్మాయి వినలేదు, గట్టిగా పట్టుదల పట్టి వాడిని పెళ్లి చేసుకుంది.
వాడు చెప్పినట్టుగా వానికి అంత విద్య లేదు, అమ్మాయికి వాడు చెప్పినట్టు ఉద్యోగము లేదు, సంపాదన లేదు. వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాడు. తల్లిదండ్రులుగా వాని విషయం అంతగా పట్టించుకోలేదు, వదిలేశారు. అటువంటి వాడిని పెళ్లి చేసుకుంది. ఆ వ్యక్తి ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత ఆ వ్యక్తి యొక్క పరిస్థితులన్నీ అమ్మాయికి తెలిసాది. ఈ రెండు మాసాల్లో కనీసపు అవసరతలు కూడా వాడు తీర్చలేదు. వాని గురించి ఆరా తీస్తే వాడొక పనికిరాని వ్యక్తి అని తెలిసాది. అమ్మాయి ఒక రోజున వాళ్ళ తల్లిగారికి ఫోన్ చేసి ఏడ్చాది. ఆ తల్లి అంటుంది, ఎంతో చెప్పాం, మూర్ఖంగా ప్రవర్తించావు, ఇప్పుడు కష్టమంటే ఎలాగా, చచ్చినట్టు వాడితోనే కాపురం చేయాలి. మూర్ఖంగా చాలామంది ప్రవర్తిస్తారు. అమ్మాయి పరిస్థితి దుర్భరమయ్యాది. గర్భం వచ్చాది, బిడ్డను కన్నది. బిడ్డకు కావలసినవి ఆయన కొనలేడు, ఇవ్వలేదు. అమ్మాయి ప్రతి దానికి అమ్మకు చెప్పి ఏడుస్తూ ఉంది. అమ్మ అంటుంది, నేనేం చేయాలి, మూర్ఖంగా ప్రవర్తించి వెళ్ళి వాడే కావాలని చేసుకున్నావు, అనుభవించు అని అమ్మ కూడా నిస్సహాయురాలుగా తన భర్తకు తెలిస్తే కోపడతాడని ఆమె తల్లి పిల్లకు తండ్రికి మధ్యలో తల్లి బాధపడిపోతూ ఉంది. అమ్మాయి ఎంత ఏడ్చినా గింజుకున్నా ప్రయోజనం లేకపోయాది. కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తారు. మూర్ఖత మంచిది కాదు. ఆ మూర్ఖమైన ప్రవర్తన నిన్ను చాలా నష్టాల్లోకి తీసుకెళ్తుంది, చాలా నష్టాల్లోకి తీసుకెళ్తుంది. ఇజ్రాయేలు ప్రజలు కూడా ఆ మూర్ఖమైన ప్రవర్తన కలిగి శత్రురాజుల చేతికి అప్పగించబడి భ్రష్టులైపోయారు, పాడైపోయారు. ఈ రోజున అలాంటి ప్రవర్తన ఉంటే మనం మానుకోవడం మంచిది. యేసు ప్రభుల వారి పాదముల చెంత ఒక మంచి ప్రవర్తన కలిగి ఉంటే నీ మీదకి వచ్చే ప్రతి శత్రు రాజుని, ప్రతి సైన్యమును దేవుడే ఎదిరించి వాళ్ళను తరమగొట్టగలడు. వారి నుండి నీకు పరిపూర్ణమైన విడుదలను కలిగించగలడు. దేవుడు ఆ గొప్ప కార్యాన్ని చేయగలడు. ప్రభు పిల్లలుగా ఈ మాటలు విని ఇశ్రాయేలు ప్రజల వలె కాకుండా ఒక మంచి ప్రవర్తన కలిగిన వారుగా దేవుడి పట్ల విధేయత కలిగి జీవింతురుగాక. ఆమెన్, ఆమెన్.